ఎటు వెళ్తున్నాం మనందరం? ఓకే డన్, పారిగా. అంటుంది ఎట్లా అంటుంది? పీపీ అంటుందా? తిను. ఓకే, ఉన్నాయా పైసలు? ఉన్నాయా? ఉన్నాయా? ఓకే ఓకే ఓకే, దాచిపెట్టు. ఎటు వెళ్తున్నాం మనందరం? ఓకే డన్, పారిగా. హాయ్ Srikruthifamily, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? షాన్వి బర్త్డేకి అయితే నిజామాబాద్ వచ్చేసాము. ఎలాగో నిజామాబాద్ వచ్చేసాము కదా, అందరం కలిసి Basara వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాం అనుకున్నాము. అందరం ప్రొద్దున లేచి రెడీ అయ్యి బాసరకైతే అయితే బయలుదేరాము. నిజామాబాద్ నుంచి వెళ్ళి Basara వన్ అవర్ జర్నీ అవుతుంది. Basara అయితే చేరుకున్నాము. చూడండి గోదావరి ఎలా ఉందో. గోదావరి దగ్గర దాకా వెళ్ళి చూపిస్తాను వాటర్ ఎలా ఉన్నాయో. అమ్మవారి విగ్రహం ఉంచారు, చూడండి ఎలా ఉందో. శివయ్య విగ్రహానికి చేతిలో హారతి వెలిగించుకుంటూ కొంతమంది పూజ చేస్తున్నారు, చూడండి మీరు కూడా. అందరూ చూశారు కదా పూజ ఎలా చేస్తున్నారో, చాలా బాగా అనిపించింది కదా, నాకు కూడా చాలా బాగా నచ్చింది. వాటర్ చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు వాటర్ దగ్గర కాలు చేతులు కడుక్కొని గుడి దర్శనానికి అయితే వెళ్దాం. ఎక్కువ మంది ఇక్కడే స్నానం చేసి గుడి దర్శనం అయితే చేసుకుంటారు, కానీ మేము ఇంటికాడనే స్నానం చేసి వచ్చాం కాబట్టి కాలు చేతులు కడుక్కొని నీళ్లు చల్లుకొని అయితే గుడి దగ్గరికి వెళ్తున్నాము. గుడి దగ్గర దాకా వచ్చేసాము. చూడండి ఫస్ట్ ఎంట్రన్స్. లోపలికి వెళ్తే లెఫ్ట్ సైడ్లో పార్కింగ్ ఉంటుంది. కార్ అక్కడ పార్క్ చేసి లోపలికి వెళ్ళాలి. పదండి వెళ్దాం.
ఎటు వచ్చినావు కుట్టి? జేజొచ్చినావా? ముక్కి.
మా కుట్టిగాడికి ఈ మధ్య కారులో తిరగడం చాలా అలవాటు అయిపోయింది. చూడండి ఎలా సంబరపడుతుందో.
గుడి దగ్గరకు అయితే వచ్చేసాం. ఇగో ఎంట్రన్స్లో ఎలా ఉందో చూడండి. లోపలికి ఫోన్ తీసుకుపోనిస్తారో లేదో మ్యాక్సిమం కవర్ చేస్తాను.
ఎంట్రన్స్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఫోన్ లోపలికి తీసుకెళ్ళరాదు, లాకర్లో పెట్టి వెళ్ళాలి. బయట నుంచి వ్యూ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది గుడి బయట ఉన్న ప్రదేశం. చూడండి ఆ గుడి గోపురం కనిపిస్తుంది, చాలా బాగుంది కదూ.
గుడి చుట్టూ అయితే పచ్చని వాతావరణం కల్పించేలా ఏర్పాటు చేశారు, చాలా బాగుంది. ఇది గుడి ఎంట్రన్స్. ఎక్కువ మంది ఉన్నప్పుడు మాత్రం ఈ ఎక్కువ మంది వచ్చినప్పుడు ఇలా లైన్లో పంపిస్తారు. గుడి లోపలికైతే వెళ్ళాం, దర్శనం అయితే తొందర అయిపోయింది, ఎక్కువ మంది లేరు. హాఫ్ అన్ అవర్ లోపలనే బయటకు వచ్చేసాము. చాలా బాగా అనిపించింది. ఇప్పుడు గుడి బయట ఉన్న షాప్స్ అన్ని చూపిస్తాను చూడండి. గుడి దర్శనం చేసుకున్న వాళ్ళు ఈ దారి గుండానే బయటకు వస్తారు. ఇది ఎగ్జిట్. బయట కూడా వాతావరణం చాలా నీట్గా ఉంది, చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు పిల్లలకి షాపింగ్ చేయాలి, చూద్దాం ఎవరెవరు ఏమేమి తీసుకుంటారు. పక్కన షాప్ లోపలికి అయితే వచ్చేసాము, ఎవరెవరు ఏం సెలెక్ట్ చేసుకుంటారో చూద్దాం. అమ్మవారి దగ్గరికి వచ్చినప్పుడు ఎక్కువగా exam pads, slate, pencil, pens ఇలా తీసుకుంటారు. మా కుట్టిగాడు కూడా ఏమో కావాలట చూడండి.
నచ్చిందా కుట్టి? నచ్చిందా? నచ్చిందా? ఎట్లా అంటుంది? ఎట్లా అంటుంది? పీపీ అంటుందా? మమ్మీకి పో, దాచి పెడుతుంది.
ఇదేనా? పట్టుకో పట్టుకో పట్టుకో. ఇక దాయిగా అంతే పోతున్నా బాయ్.
దా పోదాం పా ఇక, పా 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 పా.
దాదా నానిదా.
వెళ్తు అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది, రిటర్న్ వెళ్తున్నాము. ఇప్పుడు మనం వెళ్ళేది బీజాక్షర క్షేత్రంకి అయితే వెళ్తున్నాము. బీజాక్షర క్షేత్రం అంటే ఇక్కడ నాలుక పైన అమ్మవారి దగ్గర అక్షరాలు అయితే రాస్తారు. ఇలా అయితే చదువు బాగా వస్తుందని బాగా నమ్ముతారు. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము. బీజాక్షరాలు ఎలా రాస్తారో చూపిస్తాను, చూసేసేయండి. ఈ క్షేత్రంలో కూడా చూడండి ఎలా ప్రశాంతంగా ఉందో. చిన్నపిల్లలు వస్తే ఆడుకోవడానికి ఆట వస్తువులు కూడా చాలా ఉంచారు. బీజాక్షర క్షేత్రం లోపలికైతే వెళ్దాం. అమ్మవారి ముందర కూర్చోబెట్టుకొని బీజాక్షరాలు రాస్తారు. బీజాక్షరాలు రాసిన తర్వాత అమ్మవారి స్తోత్రం అయితే పఠించమని చెప్తారు. ఇలా చేస్తే చాలా మంచిది.
ఓం ఐం శ్రీ Saraswathi నమః. నేను ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు పది నిమిషాలు
ఇప్పుడు ఫుల్గా ఆకలి అవుతుంది, ఎక్కడైనా ఆగి తిందామని అనుకున్నాము.
ఏంది ఏం తీసుకొచ్చావు? స్పెషల్ ఏంటి?
Lemon rice.
ఆహా ఏమి రుచి.
ఆకలి అవుతుంది. అందరు వరద బాధితులు చూసినట్టు చూస్తారు, అందరు వరద బాధితులు చూసినట్టు చూస్తారు.
చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి. ఆకలిస్తుందండి. టైం నాలుగు అవుతుందండి.
నాలుగైతుంది.
దేవుని దర్శనం తొందరనే అయింది కానీ మా పిల్లలతోనే కొంచెం లేట్ అయింది ఈరోజు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
తొందర తిన్నురి, ఆకలి అవుతుంది.
ఏందిరా అట్లా తింటుంది?
ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు స్ట్రాంగ్ ఉంటే ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది.
పుట్టు. ఏమి లేదు, నువ్వేం చేస్తున్నావు? ఆమె తిన్నా నేను, అయిపోయింది. నువ్వు తిన్నావా? వెరీ గుడ్. పారేసినావా? Okay okay, very good. ఎట్లా పారేసినావా? ఓకే, పోదామా ఇంటికి పోదామా? సరే పా, బాయ్. మళ్ళా జరు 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 జరు. దా మళ్ళా తిను. వచ్చిందా? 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 తిను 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 తిను. నేను మమ్మీ కొనుక్కుంటాం మరి. నీ దగ్గర పైసలు అవి ఉన్నాయా? పైసలు ఓకే, చాలు చాలు. పైసలు అవి సరే. ఎన్ని కావాలి? టూ కావన్నా? సరే, నాకు కావాలి, నాకు కూడా. నువ్వు కొనిస్తావా మరి? నాకు కొనిస్తావా? వాళ్ళు కార్లో వెళ్ళిపోయారు, మేము బండి మీద వెళ్తున్నాం. పోదామా? ఓకే పా. ఇంటికైతే వచ్చేసాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Please like, share and subscribe my channel. Thank you.